అన్న, మీరు
దాదాపు ఉదయం 11 గంటలకు 200 కిలోమీటర్ల దూరం దిగిన ప్రయాణంతో భోజనం కూడా.
ఉంది. అలాగే మన జిల్లా గ్రంథాలయ చైర్మన్ అయినటువంటి సుహాసిని రెడ్డి మేడం గారిని కూడా సగౌరవంగా సభా వేదిక మీద ప్రయాణింపజేస్తూ, మరి రాష్ట్రంలోనే జిల్లాకు మంచి పేరు తెస్తూ, మరి ప్రభుత్వ విధానాలను ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంచుతూ ప్రజల మనస్సులో చెరగని గూడు కట్టుకున్నటువంటి గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారిని కూడా సభావేదిక ఆహ్వానిస్తుంది. సగౌరవంగా సభావేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గౌరవనీయులు మరి మెట్టి సాయి కుమార్ సార్ గారిని కూడా, ఫిషరీస్ చైర్మన్ మరి మెట్టి సాయి కుమార్ సార్ని కూడా సభాస్థలికి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మెదక్ మరియు తూప్రాన్ మెదక్ ఆర్డీఓ మేడం గారు రమాదేవి మేడం గారు సభావేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి జయచంద్ర రెడ్డి సార్ తూప్రాన్ ఆర్డీఓ గారిని కూడా సభా వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు శ్రీ కె మహిపాల్.
రాబోయే జూన్ 2వ తారీఖు నుంచి, జూన్ 2వ తారీఖు రాష్ట్ర అవతరణ దినోత్సవం నుంచి ప్రతి రెవెన్యూ గ్రామానికి ఎంఆర్ఓ స్థాయి అధికారులతో వారి టీము మీ దగ్గరికే వస్తది. అప్లికేషన్లు కూడా వారే తీసుకొచ్చి ముందు 2 రోజుల ముందు మీకు ఇస్తారు. మీ సమస్యలు దాంట్లో టిక్ పెట్టి మీరు ఇస్తే ఏ ఆఫీసు దగ్గరికి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ గ్రామానికే రెవెన్యూ అధికారులు వస్తారు. వాటిని మీ సమస్యలని మీ గ్రామంలోనే పరిష్కరించే వ్యవస్థ ఈ భూభారతి చట్టం ద్వారా తేవటం జరిగింది. కాబట్టి ఏ ఒక్కళ్ళు మీరు అభద్రతకు లోను కావాల్సిన అవసరం లేదు. మీరు నచ్చిన మెచ్చిన చట్టం ఈ భూభారతి చట్టం. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ రెవెన్యూ మంత్రిగా నేను, ఇంకా ఎవరమో మా స్వార్థం కోసం చేయలేదు. ఏవైతే ఆనాడు ప్రభుత్వ భూములు, ఇందాక ఎమ్మెల్సీ గారు చెప్పినట్లు ప్రభుత్వ భూములు తెలుసో తెలియకో ఆనాడు వారి స్వార్థం కోసమో ఏవైతే పాస్బుక్లు తీసుకొని రైతు బంధువు లాంటి కార్యక్రమం కోసం చేసిన ఏమైనా ఉంటే ఈ భూభారతి ద్వారా అవన్నీ
దాతలు ముందుకు వస్తారు సార్. కొద్దిగా మనం చూడాల్సింది సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాక, మెదక్ వైపు మాత్రం ప్రభుత్వ నిధులతో కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మూడు జిల్లాల్లో MRO office, MPDO office, police station లేటి వాటికి అన్నింటికి కూడా దయచేసి మీరు సాధ్యమైనంత తొందరగా మంజూరు ఇచ్చి వెనుకబడినటువంటి మా మెదక్ జిల్లాను కొంచెం ముందుకు నడపాలని నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను సార్. ఇక నేను మాట్లాడదామని అనుకుని వచ్చినటువంటి గౌతాపూర్ గురించి ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు అందరూ సుదీర్ఘంగా చెప్పారు సార్. ధరణి వచ్చిన 10 సంవత్సరాల నుంచి వాళ్ళకి రైతు బీమా లేదు, రైతు బంధు లేదు, పాస్బుక్ లేదు. వాళ్ళంతా కూడా ట్రైబల్ సార్, గిరిజన బిడ్డలు తిరిగి తిరిగి వేసారిండ్రు. ఇటీవల కలెక్టర్ గారు కొంచెం చొరవ తీసుకొని గౌతాపూర్కి వెళ్ళి వాళ్ళని సంధాయించిన తర్వాత ఆర్ఎస్ఆర్ ఎక్స్టెన్షన్ మరొక 150 ఎకరాలకి పెంచుతామన్న తర్వాత ఈ రోజు ఈ సమావేశ మందిరంలో ఆ గిరిజన బిడ్డలందరూ కూడా శాంతియుతంగా ఉన్నారు. ఆ సమస్యకి మీ ద్వారా ఒక ముగింపు లభిస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా ఆశిస్తా ఉన్నాం సార్. ఇకపోతే మా అంజిరెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు పటాన్చెరుకి ఆర్డీఓ కార్యాలయం మంజూరైంది, ఆర్డీఓ ఆఫీస్ లేదని చెప్పారు సార్. అదే రకంగా రామాయంపేటకి కూడా ఆర్డీఓ ఆఫీస్ మంజూరు చేసిరు సార్. ఎన్నికల కంటే 15 రోజుల ముందు ఆర్డీఓ ఆఫీస్ తీసుకొచ్చి ఒక కిరాయి ఇంట్లో పెట్టారు సార్. రామాయంపేట కూడా ఒక ఆర్డీఓ కార్యాలయం కొత్త భవనం కావాలి సార్. అదే రకంగా పటాన్చెరు కావాలి సార్. నేను గతంలో మీకు గుర్తుండే ఉంటే సార్, నేను దుబ్బాక నుంచి శాసనసభ్యునిగా ప్రాతినిధ్యం వహించిన సార్. 365 రోజులు ఆర్డీఓ కార్యాలయం.
ఇక్కడ రెవెన్యూ బిల్డింగ్ లేదు కాబట్టి ఎంపీడీఓ ఆఫీస్ కూడా లేదు. ఒక మండల్ కాంప్లెక్స్ ఇస్తే ఎంపీడీఓ, ఎంఆర్ఓ ఆఫీస్, అదేవిధంగా మిగిలిన అన్ని ఆఫీసెస్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ సభా వేదిక నుంచి తప్పకుండా ఎంఆర్ఓ ఆఫీస్ని అనౌన్స్ చేయాల్సిందిగా నేను ఇక్కడ ఉన్నటువంటి ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తాను. మా నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ మాకు రెవెన్యూ డివిజన్ అయింది, కానీ ఇంతవరకు ఆర్డీఓ ఆఫీస్ లేదు. ఆర్డీఓ ఆఫీస్ ఎక్కడ నడుస్తుందంటే మన ఎన్ఆర్ఈజీఎస్ బిల్డింగ్లో నడుస్తుంది. అది గతంలో మినిస్టర్ ఉన్నప్పుడు కట్టించిన దాంట్లోనే నడుస్తాను. ఎవరైనా గెస్ట్లు వస్తే మన నర్సాపూర్లో కూర్చుందామంటే ఐబీ బిల్డింగ్ లేదు. ఎందుకు అంటే ఐబీ బిల్డింగ్లో ఎంఆర్ ఆఫీస్ నడుస్తాను. కాబట్టి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నర్సాపూర్కి సంబంధించి ఆర్డీఓ ఆఫీస్ని, ఎంఆర్ఓ ఆఫీస్ని కూడా ఇమీడియట్గా శాంక్షన్ చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. మరి పక్కన ఇక్కడ కొల్చారం మండలానికి సంబంధించి ఎంఆర్ఓ ఆఫీస్ మొత్తం కంప్లీట్ అయింది. ఒక దాదాపు ఒక 20 లాక్స్ ఇస్తే కంప్లీట్ అయిపోతుంది. దానికి ఇవ్వాల్సిందిగా. కౌడిపల్లి ఎప్పుడో తహసీల్ ఉన్నప్పుడు ఉన్నటువంటి ఆఫీస్ అది, మన సమితి ఉన్నప్పుడు అది పడిపోతా ఉంది. అది కూడా మీ దృష్టికి తీసుకొచ్చిన వాటిని కూడా శాంక్షన్ చేయాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. మరి అంతేకాకుండా మీరు హౌసింగ్ మినిస్టర్ కూడా, మరి ఈరోజు నర్సాపూర్లో మరి హౌసింగ్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి చాలా పెండింగ్లో ఉన్నాయి. నర్సాపూర్లో అయితే 500 ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న వర్క్స్ కంప్లీట్ చేస్తే అవి 250 రెడీగా ఉన్నాయి ఇప్పుడు ఇవ్వడానికి. కాబట్టి దానికి అవసరమైనటువంటి నిధులు ఇవ్వాల్సిందిగా నేను కోరుతాను. ఇక్కడ పక్కనే మనకు హత్నూరా ఉంది. మరి హత్నూరా మండలం కూడా దాదాపు ఒక 140 హౌసెస్ వరకు ఇచ్చిండ్రు, అది కంప్లీట్ కాలేదు, అది అట్లనే పెండింగ్ ఉంది. శివంపేటలో దొంతి పెండింగ్ ఉంది. ఈ విధంగా కొన్ని మండలాల్లో మరి కొన్ని కొన్ని మరి ఇన్కంప్లీట్ ఉన్నటువంటి హౌసెస్ ఉన్నాయి కాబట్టి వాటికి కూడా నిధులు ఇవ్వాల్సిందిగా నేను కోరుతూ, మరి ఎమ్మెల్యేగా, ఎందుకంటే ఈరోజు ఇందిరమ్మ కమిటీకి ఛాన్స్ ఇవ్వడం జరిగింది, కానీ ఎమ్మెల్యేగా చాలా మంది మా దగ్గర కూడా వస్తూ ఉన్నారు. కాబట్టి మాకు కూడా ఎమ్మెల్యే కూడా మరి ఇల్లు ఇవ్వాల్సిందిగా కూడా ఈ సభ ద్వారా.